ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. గుంటూరు నుంచి హైదరాబాద్కు వచ్చే ట్రైన్లో ఒక మహిళ అత్యాచారానికి గురవడం జరిగింది. మహిళా బోగిలో ఎక్కింది ఆవిడ. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి 35 సంవత్సరాల మహిళ నాచారంలో ఒక దగ్గర వర్క్ చేస్తూ ఏదో వాళ్ళ కుటుంబ పోషణార్థము ఆవిడ ఇక్కడ పనిచేయడం కోసం వస్తున్న సమయంలో ఆ మహిళా కోచ్లో ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత ఒక గుంటూరు దాటి పెద్ద కురపాడు దాటిన తర్వాత అందరు మహిళలందరూ కూడా దిగిపోవడం జరిగింది. ఆ బోగిలో తను ఒక్కతే ఉంది. ఉన్న తర్వాత ఇమీడియట్గా అది గ్రహించిన ఒక వ్యక్తి, ప్లాట్ఫామ్ పైన ఉన్న ఒక వ్యక్తి ఏం చేశాడంటే, అన్ని డోర్స్ అనేవి లాక్ చేస్తున్నాయి, కొంచెం డోర్ తీయండి అని చెప్పేసి ఆమెని రిక్వెస్ట్ చేసుకొని డోర్ ఓపెన్ చేయించుకొని లోపలికి వెళ్ళడం జరిగింది. లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపు ఒక 30 నిమిషాల తర్వాత అతను అతని దగ్గర ఉన్న నైఫ్ను తీసి అవన్నీ బెదిరించేసి ఇంకా ఇలా బెదిరిస్తుంటే భయపడిపోయి అక్కడ పర్సు, మొబైల్ అన్నీ వదిలేసి బాత్రూంలోకి వెళ్ళి గడివే వేసుకుంది. కానీ అయినా ఊరుకోలేదు. ఆ ఆగంతకుడు ఎవరో తెలియదు, 40 సంవత్సరాల వ్యక్తి. తర్వాత ఈ అమ్మాయి లోపలికి వెళ్ళేసింది. భయం భయంగా ఎంత అరుపులు పెడుతున్నా కూడా ఆ ట్రైన్ శబ్దానికి పక్కన బోగిలో వాళ్ళకు కూడా సరిగ్గా వినిపించలేదు. ఇక ఇమీడియట్గా ఆవిడ ఏం చేసింది అని అంటే, గట్టిగా డోర్ను పట్టేసుకొని అలా ఉన్నా కూడా అతను భయపెట్టేసి నీ బ్యాగ్ని నీ ఫోన్ని బయట పడేస్తాను అని చెప్పేసి బెదిరించి అవన్నీ చేయడంతో ఇంకా తప్పేది లేక ఆవిడ ఇలా డోర్ ఓపెన్ చేసి ఇలా చూడడంతో ఇమీడియట్గా అతను ఆ అమ్మాయిని బయటికి లాగేసి చాలా చిత్రహింసలు పెట్టి చాలా అసభ్యకరంగా ప్రవర్తించి ఆవిడపై అఘాయిత్యం చేశాడు. దాంతో ఊరుకోకుండా ఇక స్టేషన్ దగ్గరలోకి వస్తుంది, ట్రైన్ కాస్త స్లో అవుతుంది అన్నప్పుడు పర్సులో ఉన్న 5,600 రూపాయలు అదేవిధంగా తన మొబైల్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ పర్సన్ ఎవరు అనేది తెలియదు, ఎలా ఈ అమ్మాయిని ఒకతే ఉంది అని చెప్పి అబ్జర్వ్ చేశారు అనేది తెలియదు. ఇవన్నీ పక్కన పెడితే ఆవిడ ఇమీడియట్గా ఎక్కడైతే చర్లపల్లి దాకా వెళ్ళిందో ఈ మన ట్రైను, అక్కడికి వెళ్ళంగానే అక్కడ దిగిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు ఏం చేశారు అంటే, ఇక్కడ కాదు సికింద్రాబాద్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అనగానే సికింద్రాబాదు వాళ్ళ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే వాళ్ళు 0 ఎఫ్ఐఆర్ని ఫైల్ చేయడం జరిగింది. 0 ఎఫ్ఐఆర్ అంటే ఇప్పుడు ఈ సంఘటన అనేది గుంటూరు నుంచి మన హైదరాబాద్కు వచ్చే దారిలో జరిగింది కాబట్టి అది వేరే ప్లేస్ పరిధిలో జరిగింది కనుక ఇక్కడ ఎఫ్ఐఆర్ అనేది చాలా ఇమీడియట్గా మనం చేయాల్సింది కాబట్టి 0 నెంబర్ అనేది ఇస్తారు, దాన్నే 0 ఎఫ్ఐఆర్ అంటారు. అది ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది అన్నట్టు ఇలాంటి 0 ఎఫ్ఐఆర్ అనేది. అంటే ఇవి ఎక్కువగా మెయిన్గా కిడ్నాప్, రేపు, తర్వాత నెక్స్ట్ మర్డర్ కేసులలో మనం ఎక్కువగా ఇలా 0 ఎఫ్ఐఆర్ అనేది చూస్తాం. అంటే ఇది ఎక్కడో జరిగింది, ఆ ఎక్కడో జరిగిందాన్ని ఇమీడియట్గా ఇక్కడ చేసి వాళ్ళ ఆ స్టేషన్కి అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దాన్ని జీరో ఎఫ్ఐఆర్ అంటారు. ఇంకా అంటే మనకు ఏమన్నా ఎఫ్ఐఆర్ తీసుకున్నా యాక్షన్ తీసుకున్నా కూడా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అవుతుంది. అదేవిధంగా యాక్షన్ కూడా చాలా స్పీడ్గా జరిగిపోతుంది అన్నట్టు, డిలే అంటూ ఉండదు ఈ జీరో ఎఫ్ఐఆర్ ప్రకారంగా. ఇమీడియట్గా ఆవిడ ఎక్కడ జరిగిందో చెప్పంగానే ఈ కేసుని అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం అనేది చేశారు సికింద్రాబాద్ పోలీసులు. అయితే ఇక్కడ మనం చూసేసుకుంటే అతని మీద రేప్ కేసు అదంతా పెట్టడం జరుగుతుంది. ఆ అమ్మాయిని కూడా మెడికల్ టెస్టులకు పంపించారు. మెడికల్ టెస్టులకు పంపించిన తర్వాత వారంతా కూడా ఆ టెస్టులలో వాళ్ళు ఏమేమి కలెక్ట్ చేసుకోవాలో అదంతా కూడా తీసుకొని ఆ రిపోర్ట్ని పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎక్కడ దిగిపోయారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ అంతా చూసిన తర్వాత అతను అదుపులోకి తీసుకున్న తర్వాత అతని పైన ఏదైతే ఉందో రేప్ కేసు అనేది కూడా అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు థ్రెటనింగ్ చేశాడు, అదేవిధంగా బెదిరించాడు కాబట్టి ఆ కేసులు కూడా అట్రాక్ట్ అవుతాయి. ఇంకా చూసుకుంటే దీంట్లో వారికి 7 years వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటుంది. అంటే ముందుగా దొరకాలి కదా అని మీరు అనుకుంటారు, కానీ దొరుకుతాడు ఖచ్చితంగా, ఎక్కడికి మాత్రం తప్పించుకునే అవకాశం లేదు. పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. తీసుకొని మొత్తం ఎక్కడికక్కడికి కూడా పోలీసులు ఇన్ఫర్మేషన్ అంతా కూడా పాస్ చేస్తూనే పోలీస్ స్టేషన్స్కి కూడా ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ని పాస్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా చూడండి అని చెప్పేసి వాళ్ళు లొకేషన్ని ట్రేస్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకుంటూనే ఉంటారు. దాదాపుగా ఇలాంటి కేసులలో 2 నుంచి 5 వరకు కూడా బృందాలు, అంటే పోలీస్ బృందాలు అంతా కూడా దీని మీద వర్కౌట్ చేసి నిందితుని మాత్రం ఎట్టకేలకు పట్టుకోవడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా అమ్మాయిలు ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు మాత్రము ఇలాంటి అఘాయిత్యాలు ఎక్కడో జరుగుతాయి. అంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు లేదంటే చీకటి ప్రాంతాలలోనో నిర్మానుషమైన ప్రదేశాలలోనో అని కాదు, ట్రైన్ అంటే చాలామంది ఉండే ప్లేసులలో కూడా ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి అన్నప్పుడు ప్రయాణించేటప్పుడు మాత్రం అమ్మాయిలు చాలా సేఫ్గా ఉండే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు బోగిలో ఒక్కరే ఉన్నప్పుడు కనుక ఎవరు లేరు, ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారు అంటే బోగిలో ఎక్కడైతే ఎక్కువ మంది ఉంటారో అక్కడ వెళ్ళండి. మనకు సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు సేఫ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎవరు లేరు కదా ఏముందిలే సింగిల్గా హ్యాపీగా జర్నీ చేయాలి అనుకుంటే ఇలాంటి అగాంతకులు వచ్చి మనల్ని ఏం చేస్తారో తెలియదు. ఇంకా అక్కడ ఇలా జరిగింది. ఇంకా నయ్యం అతని దగ్గర ఉన్న నైఫ్ తోటి ఆ అమ్మాయిని ఏమీ చేయకుండానే వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసు అయితే ఫైల్ అయ్యింది. ఇప్పుడైతే పోలీసులు దాన్ని చాలా సీరియస్గా తీసేసుకొని ఆ ఆగాంతకుని పట్టుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. కానీ మన సేఫ్టీ అనేది ఎప్పుడైనా సరే మన చేతుల్లోనే ఉంటుందని నేను ప్రతి వీడియోలో కూడా ఈ సెంటెన్స్ అనేది చెప్తూ ఉన్నాను. దయచేసి ప్రయాణం చేసేటప్పుడు మాత్రం మీరు జనాలు రద్దీగా ఉన్న ప్లేసులలోనే ఉండడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీతో పాటు ఇంకెవరినైనా తోడుగా తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇకపోతే ఒంటరిగా ప్రయాణించేటప్పుడు మాత్రం మీరు కొన్ని ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. మీ లైవ్ లొకేషన్ అయినా లేదు అనుకుంటే మీరు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీ వారికైనా షేర్ చేస్తూ ఉండే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇలా అనిపించినప్పుడు ఇమీడియట్గా మీరు ఎక్కడున్నా సరే డయల్ 100కి కాల్ చేసేసి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అంటే ఇమీడియట్గా వెంటనే ఏ ట్రైను ఏంటి అని కనుక్కొని పోలీసులు కూడా అప్రమత్తమై స్టేషన్లకు అలర్ట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ అంత సోర్స్ లేదు అనుకున్నప్పుడు బయటికి దూకడానికి ట్రై చేయండి ట్రైన్ నుంచి వెళ్ళి. అయితే కనుక కొన్ని కాళ్ళకి కానివ్వండి, చేతులకు కానివ్వండి గాయాలు అవుతాయేమో కానీ మనం సేఫ్గా ఉండడానికి చాలా స్కోప్ ఉంటుంది. లేదు అనుకుంటే బోగీల నుంచి వెళ్ళి అలా ముందుకు వెళ్ళేస్తే బోగీలంతా కూడా కొంచెం టచ్లోనే ఉంటాయి కదా. ఏసీ భోగి కంపార్ట్మెంటల్ ఫీమేల్కి సంబంధించింది అంటే మనం ఇలా నడుచుకుంటూ వెళ్తే ఇంకొక భోగి అనేది రావడం జరుగుతుంది. దాంట్లోకి వెళ్ళే రన్ అన్న చేసే ప్రయత్నం చేస్తే కొంచెం మనకు అన్ని రకాలుగా సేఫ్, అంటే మనకి ఎలా అయితే సేఫ్గా ఉంటాము అని. లేదా ట్రైన్కున్న చైన్ అన్న లాగినా కూడా మనకు ట్రైన్ ఎందుకు లాగుతున్నారు, ఎక్కడ లాగారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అన్న కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇక్కడ గార్డ్స్ మీద కూడా డౌట్ రావడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇప్పుడు లేడీస్కి స్పెషల్గా ఉన్న కంపార్ట్మెంట్లోకి ఒక మేల్ ఎక్కుతున్నాడు అనుకున్నప్పుడు ఎందుకు గార్డ్స్ అడ్డుకోలేకపోయారు? అదేవిధంగా ఎందుకని ఇది ట్రైన్కి సంబంధించిన సిబ్బంది అంతా కూడా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అనే దానిపైన కూడా ప్రయాణికులు చాలా వరకు మండిపడడం జరుగుతుంది. కానీ ఎంత జరిగినా కూడా వేలాది మంది, లక్షలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న రైల్వే స్టేషన్లో ఎవరు ఎప్పుడు ఎలా ఎక్కుతారు అనేది వారు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసే కంటే కూడా మన సేఫ్టీ మనం ఇంపార్టెంట్గా చూసుకోవాలి. అంటే మనం ఒక్కరిని మనమే రక్షించుకోలేకపోతుంటే అంత వేల మంది వాళ్ళ ప్రయాణికులు ఎక్కడ ఏం జరుగుతుంది అని ఆ రూమ్లో, కంట్రోల్ రూమ్లో చూడడానికైనా, లేదంటే వారు సీసీ కెమెరాలో చూడడానికైనా, లేదు అనుకుంటే ఇన్ఫర్మేషన్ ఆ గార్డ్స్ అయినా సరే, ఇప్పుడు గార్డ్ ఇంకొక దగ్గరనైనా ఒకవేళ ఎంగేజ్ అయి ఉండొచ్చు. అంటే మనం ఇక్కడ ఎవరిని తప్పుపడడానికి లేదు. మనం ఎప్పుడైనా సరే కొంతగా వాళ్ళు ఇప్పుడు డోర్ తీపిచ్చాడు, వచ్చాడు, ఒక 20 నిమిషాల తర్వాతనో 30 నిమిషాల తర్వాతనో అతను అసలు స్వరూపాన్ని చూపిస్తున్న ప్రయత్నంలో మనం ఏం చేయాలంటే ఇమీడియట్గా వేరే భోగిలోకి పరిగెత్తే ప్రయత్నం చేస్తే బాగుండేది. లేదు అనుకుంటే ఇంకా ఎలాగో అక్కడ ఆగింది కాబట్టి కొంచెం స్లో డౌన్ చేసుకొనైనా, లేదు అనుకుంటే అటు వైపు అయినా కూడా వెళ్ళినా కూడా బాగుండేదేమో, కొంచెం ఆ ప్రాబ్లం నుంచి వెళ్ళి తప్పించుకోవడానికి స్కోప్ ఉండేది. అంటే ఆ టైంలో మైండ్ కూడా మనకి కొంచెము పని చేయకపోవచ్చు, భయంతో ఉంటాం కాబట్టి అక్కడ ఎంత భయపెట్టాడో ఏం చేశాడో ఏదేమైనా సరే, కానీ అతను 40 సంవత్సరాల వ్యక్తి కనుక దొరికితే అతన్ని మాత్రం ఖచ్చితంగా పోలీసులు ఇంట్రాగేషన్ చేసి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా టార్గెట్ చేశావు, ఇలాగా ప్రతిసారి ఏమైనా చేస్తున్నాడా లేదా, అంటే ఇలా ఒంటరి మహిళను టార్గెట్ చేసి ఇదివరకు గతంలో కూడా ఇలాంటివి ఏమైనా అఘాయిత్యాలకు పాల్పడ్డాడా లేదా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి అతని మీద పాస్ట్లో ఏమైనా క్రైములు ఉన్నాయా లేదా, లేదంటే ఇదే ఫస్ట్ టైమా, లేకపోతే ఎందుకని ఇలా చేశాడు, దేనికోసం చేశాడు, డబ్బుల కోసం వచ్చిన వ్యక్తి మరి ఓన్లీ పర్సు తర్వాత నెక్స్ట్ మనీ ఫోన్ అంతా తీసుకొని వెళ్ళిపోకుండా ఈ అమ్మాయి మీద ఎందుకు అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు అతను దొరికిన తర్వాత బయటకు వచ్చే ఇన్ఫర్మేషన్ అన్నాడు. అంటే అతను చెప్పే స్టేట్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. దాంతోపాటు ఆ అమ్మాయి స్టేట్మెంట్ కూడా మనకు చాలా కీలకంగా మారింది. అతను ఎవరు ఏంటి అనేది కూడా ఆ అమ్మాయిని అడిగేసి కొంతమంది ఎవరైనా ఉంటారు, పిక్చర్ వేసి కూడా దాన్ని పాస్ చేసే అవకాశాలు ఉంటాయి. లేదంటే సీసీ కెమెరాలు దొరకకపోతే ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పటికైతే ఆవిడకు మెడికల్ టెస్టులు అయిపోయినాయి, దాంతోపాటు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యింది. ఎక్కడ పోలీస్ స్టేషన్కి వస్తుందో ఆ పోలీస్ స్టేషన్కి సికింద్రాబాద్లో 0 ఎఫ్ఐఆర్ కాపీని అక్కడికి పంపించడం జరిగింది. పోలీసులు మాత్రం దీనిపైన గట్టిగానే బృందాలుగా విడిపోయి ఆ ఆగంతకులు పట్టుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదేమైనా సరే బీ అలర్ట్, జాగ్రత్తగా ఉండండి. ప్రయాణించేటప్పుడు, రోడ్డు మీద సింగిల్గా వెళ్ళేటప్పుడు, అదేవిధంగా చీకట్లో వెళ్ళేటప్పుడు, ఇంకపోతే మన చుట్టూ ఎవరైనా కొంచెం అనుమానాస్పదంగా కనిపించినా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంది. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.